హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. చాయ్ తాగిరా ఫ్రెండ్స్? వేడివేడిగా తాగండి, చల్లగా ఉంది వాతావరణం. మేమైతే పొలం కాడికి పోయినాం, ఇంకా నార్వి కూడా అయిపోయింది. రేపైతే నారేస్తారు. ఇక అమ్మ అల్లుడు అయితే తీసుకుపోతాడు, ఉంచాడు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఎన్ని రోజులకైనా పోవాల్సింది అత్తగారింటికి, తప్పదు. వందేళ్ళకు సావు తప్పదు, వెయ్యేళ్ళకు వేరు తప్పదు అంటారు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఇంకా ఎన్ని రోజులు ఉన్నా ఒక రోజు రెండు రోజులు అవ్వగారిల్లు ఇట్లా వచ్చి అట్లా చూసిపోవుడు. వచ్చినందుకైతే ఒకరోజు పని చేసిన. అమ్మ చెప్పిగా ఏం చేద్దాం, పంపిస్తావా?
తప్పదు కదరా, పంపించాలి.
ఏం చేయాలమ్మా, గిట్లాంటి బిడ్డని కంటే అదే పెద్ద బిడ్డ, పని దొంగ బిడ్డ. నేను చిన్న బిడ్డని, మా అమ్మ అన్ని పద్ధతులు నేర్పింది. అది పనులు లేదు మాటలు చేస్తుంది ఫ్రెండ్స్. చిన్న బిడ్డని కాబట్టి ప్రేమైన పెంచింది, కానీ అన్ని పనులు నేర్పించింది. కానీ పనులు వస్తాయి.
అదేరా, అన్ని పనులు వస్తాయి కానీ అందరిని గుడ్డిగా నమ్మద్దు.
ఏం చేద్దామమ్మా, ఏం చేద్దాం?
బాగా నమ్ముతావు నువ్వు అందరినీ, ప్రతి మనిషిని నమ్ముతావు.
ఇక్కడ పెట్టుకుంటా ఫ్రెండ్స్, తీసి ఎక్కడ ఇసిరి కొడతారు.
ఉమ్, అదే ఎక్కువ అయిపోతుంది.
పర్వాలేదమ్మా, అంతా మన మంచి కోసం. కింద పడితే లేచి ఎలా నడవాలో నేర్చుకుంటున్నాయి కదా, మనకు అనుభవం వచ్చేది. నేను కూడా జీవితంలో బాగా నేర్చుకున్నా గైస్.
ఎవ్వరు రా కింద పడ్డారు.
మీరు కూడా ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ టాటా.